హలో అండి, welcome back to our channel. ఇవైతే నైట్ టైంలో వీడియో షూట్ చేస్తున్నాను. ప్లీజ్ అసలు కలర్స్ ఎలా వస్తున్నాయో కూడా అసలు నాకైతే అర్థం కావట్లేదండి, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇదైతే వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి, లైట్ మెరూన్ కలర్ అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి 650 అయితే అండి. ఇదైతే టాప్స్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అంటే చాలా స్మూత్గా ఉంది, రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. అసలు నేను వాడాను కదా, నా జెన్యున్ రివ్యూ అండి. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సూపర్గా ఉంటుందండి. అది జనాలకి ఏందో అర్థం కావట్లేదు ఇవి, కానీ క్వాలిటీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎంత హెల్తీగా ఉన్నా కానీ సరిపోతుంది. చాలా బాగున్నాయి, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయండి ఫ్యాబ్రిక్ అయితే. ఓకేనా, చూడండి, ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. దీనిలో ఓన్లీ 2 పీసెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి. ఓకేనా, ఒకటి వచ్చేసి XXLలో ఉంది, ఇంకొకటి వచ్చేసి XLలో ఉందండి. మళ్ళీ మళ్ళీ ఈ పీసెస్ మాత్రం తెప్పించనండి నేనైతే, ఎందుకంటే జనాలకి కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి నేనైతే ప్రిఫర్ చేయట్లేదు. ఇది ఒక్కసారి కాబట్టి లాస్ట్ క్లియరెన్స్ సేల్ కింద అనుకోవచ్చు, ఇయర్ ఎండింగ్ సేల్ కింద అని కూడా అనుకోవచ్చు అండి. తీసేయాలి అనుకుంటున్నాను కాబట్టి 650 అలా అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఓకేనా, హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. కిందికి వచ్చేసి అయితే ఫ్రిల్స్ వస్తాయండి ఇలా. ఓకేనా, చాలా ఫ్రాక్ మోడల్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. మన మోకాల వరకు అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుందండి. జనాలకి ఫ్యాబ్రిక్ చూడడానికి ఇలా అనిపిస్తుందండి. ఒక్క 2 వాషెస్ అయితే మాత్రం క్లాత్ ఎంత కంఫర్టబుల్గా ఉందో తెలుసు అసలుకి. నా రియల్ జెన్యుగా నేనైతే రివ్యూ ఇస్తున్నానండి. అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. కొన్ని కొన్నిటికి కొన్ని కొన్నిలాగా ఉంటుంది. నార్మల్గా అయితే ఇవేంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మనం తీసుకొచ్చాం కాబట్టి అక్కడ అనేది కస్టమైజేషన్ అనేది ఫ్రాక్స్ అండి ఇవి. కాబట్టి అక్కడ ఫ్యాబ్రిక్ వేరేలాగా ఉంది, ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది వేరేగా ఉందండి. ఓకేనా, చూడండి ఒక్కసారి ఎంత బాగుంది. ఒక్క ఫ్రాక్ వాడి చూడండి, మీకే తెలుస్తుందండి. ఓకేనా, చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. చాలా కంఫర్టబుల్గా కూడా ఉన్నాయండి ఫ్రాక్స్. మరి జనాలకు ఎందుకు అర్థం కావట్లేదో కానీ ఇంత ఇంత చెప్తున్నారంటే మేము ఒక 50 రూపీస్ ఒక 100 రూపీస్ కంటే మార్జిన్ అయితే ఎక్కువ వేసుకోము. అది స్టార్టింగ్లో అయితే ఒక 100 రూపీస్ మార్జిన్ వేసుకుంటాము. ఇవి లాస్ట్ పీసెస్ కాబట్టి ఓన్లీ 2 పీసెసే ఉన్నప్పుడు ఒక 50 రూపీస్ మార్జిన్ కంటే ఎక్కువైతే వేసుకోమండి. ఓకేనా, ఎవరికైనా నచ్చినట్టయితే కనుక 8977520154 అనే నెంబర్కి మాత్రం ఆర్డర్ చేసుకోండి. బాయ్ అండి. ఒక నా వీడియోని ఫస్ట్ టైం అయితే చూస్తుంటే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి ప్లీజ్ అండి. బాయ్ అండి.